Hi viewers, నేను యూట్యూబ్లో ఏదైనా ఒక వీడియో పెట్టాను. యూట్యూబ్లో పెట్టిన వీడియో ఒక వ్యక్తికి సంబంధించింది. ఆ వ్యక్తే నా యూట్యూబ్ వీడియో కింద కామెంట్ పెట్టాడు. అంటారు గౌరవప్రదంగా కామెంట్ పెట్టాడు అనుకుంది. ఏంటది? ఎస్పీ గారు, లేదంటే నా పేరు తెలియదు, ఏమంటే మీరు ఎవరో నాకు తెలియదు, నా గురించి మీరు వీడియో పెట్టారు, బట్ నా గురించి తప్పుగా పెట్టారండి మీరు, సో వీడియో తీసేసేయండి, అండ్ నా పరువు భంగం కలిగింది, సో రీజెండర్ వేసేయండి, జరిగింది తప్పు అని చెప్పేసి, అండ్ విషయం ఇది అని చెప్పేసి చెప్పండి అని అంటే, ఓ అవునా సరే అని చెప్పి నేను చేసి పెడతా. అలా కాకుండా ఏయ్ ఫాల్తుగా నా గురించి వీడియో అట్టబెట్టి వెంటనే అద్దరు ఎదురని చెప్పి తిడుతూ పెట్టాను, చే ఒకటి తేడాగాడిలో ఉన్నాడు అని చెప్పేసి నేనేం చేస్తాను, ఆ వీడియో డిలీట్ చేస్తా, ఆవిడని కూడా బ్లాక్ చేస్తా, అది రీజెండర్ బొక్కలేదు, వాడే తేడాగాడిలో ఉన్నాడు చెప్పి తీసి అవతల పడేస్తా. అతను సొసైటీలో బాగా తెలిసిన వ్యక్తి, బట్ అతను తప్పు చేశాడు. ఇదే విషయం అందరికీ చెప్తున్నా. అతను వచ్చి అలాగే నన్ను అడిగాడు పద్ధతిగా, ఏమండి నేను అలా తప్పు చేశాను మీరు అనుకున్నా అలా చేయలేదండి, ఎందుకులేండి వీడియో తీసేయండి అంటే చాలా గౌరవంగా అడుగుతున్నాడు, వీడియో తీసేస్తా. అలా కాదు, ఆడు పెద్ద తప్పే చేశాడు, బట్ ఇక్కడికి వచ్చి అబద్ధం చెప్తున్నాడు, ఖచ్చితంగా వీడియో చూడాల్సిందే, అందరూ ఉండాల్సిందే అని అనుకున్నప్పుడు నేను ఉంచేస్తాను. ఇంకా చాలామంది కామెంట్లు తేడా తేడా కామెంట్లు పెట్టుకుంటా వస్తున్నారు, బూతులు పెడుతున్నారు, రకరకాలు పెడుతూ ఉన్నారు. ఏమని, నేను పెట్టింది కరెక్ట్ ఇన్ఫర్మేషనే, కానీ ఆ వీడియో ఉంటే వాళ్ళ పరువు పోయింది కాబట్టి అది వీడియో తీపిచ్చాలి, గుర్రత గుర్రం పెట్టుకుంటా వస్తున్నారు కామెంట్లో. అప్పుడు నాకు అనిపించింది ఏమని, ఈ వీడియో వల్ల సమాజానికి ఉపయోగం లేదు, నేను ఇన్ఫర్మేషన్ ఉంటే చెప్పున్నాను, కానీ నేను చెప్పింది నిజమైనా వాళ్ళు మాత్రం అబద్ధం చెప్పి హడావుడి చేస్తున్నారు, ఛీ వద్దురా బాబు నేను తీసేశాను. తర్వాత ఒక వీడియో నేను పెట్టా, ఆ వీడియోలో ఉన్నది నిజం, నేను రీసెర్చ్ చేసే పెట్టాను, నాకు తెలిసిందే పెట్టాను. ఆ వీడియోలో ఖచ్చితంగా సమాజానికి ఉపయోగం అయినా సరే ఆ వీడియోలో నేను పెట్టినటువంటి కొన్ని కంటెంట్లో కొన్ని పదాలు, కొన్ని మాటలు కొంచెం తేడాగా ఇబ్బందికరంగా ఉన్నాయని అన్నారు కొంతమంది వచ్చి. ఆ వీడియో ఖచ్చితంగా నేను ఉంచాలి, తీసేయకూడదు. అప్పుడు నేను ఏం చేయాలి? Then నాకు ఎవరైతే కామెంట్ పెట్టారో, లేదా నాకు ఎవరైతే తెలిసినట్టు ఫోన్ చేశారు, అప్పుడు ఏం చెప్పాలి వాళ్ళకి? సరేనండి, మీరు అందులో అభ్యంతరకరంగా ఉన్నవి ఏవే చెప్తే నేను ఆ వీడియో తీసేసి మరలా ఫ్రెష్ వీడియో ఇస్తాను, రీజెండర్ ఇస్తాను. లేదు నిజంగానే మీకు చాలా ఇబ్బంది అన్నట్టు మీరు అనుకుంటూ ఉన్నా, నేను నిజంగా తప్పు పొరపాటు చేసినట్టున్నా ఆ వీడియోని తీసేస్తాను. ఇలా ఏదో అలా మాట్లాడతా, అంతే తప్ప నా వీడియో చూడటం నీకు ఇష్టం లేకపోతే ఛానల్ బ్లాక్ చేసుకో, నేను బరాబర్ నేను వీడియోలు పెడతా, నా వీడియోలు చూసే చాలామంది ఉన్నారు, నా వెనక చాలామంది ఉన్నారు అని అంటూ ఉంటే ఎదురుడికి ఎలా ఉంటుంది చెప్పండి. ఇది పర్సనల్గా. అదే ఒక మతానికి సంబంధించో ఒక దేవునికి సంబంధించి కనుక అయితే అప్పుడు కూడా నేను ఇలాగే ఉంటా, నేను ఇలాగే చేస్తా, నా వెనక అంతమంది ఉన్నారు, నా వెనక ఎంతమంది ఉన్నారు, నాకు నచ్చింది చేసుకుంటా పోతా, నాకు అది తెలుసు ఇది తెలుసు అనుకుంటూ ఉంటే ఎలా ఉంటుంది చెప్పండి మీరే. మరలా చెప్తున్నా, ఇందాక నుంచి చెప్తుంది కూడా ఇదే. నేను కరెక్ట్గా ఉన్నా, నేను మంచే చెప్పా, ఉన్న నిజాన్నే చెప్పా, అయినా సరే తేడాగా మాట్లాడుతూ కామెంట్లు వస్తున్నాయి, ఫోన్లు వస్తున్నాయి అనుకున్నప్పుడు ఎందుకు అనుకుంటే అది తీసేయాలి. ఖచ్చితంగా అది ఉంచాల్సింది అనుకున్నప్పుడు అవతలకు దాని తగ్గ సమాధానం చెప్పుకుంటా పోవాలి. అందుకని అడ్డదిడ్డంగా చెప్పుకుంటూ పోతే ఇదిగో ఈరోజు bithiri sathi అయినట్టే అయింది. రాష్ట్రీయ వానర సేన అని చెప్పేసి దానికి సంబంధించి కేశవరెడ్డి అని అతనంటే ఈయన కాల్ చేశాడు. నాకు తెలిసి ఆ వీడియో, ఆ ఆడియో కూడా చాలామంది వినే ఉంటారు. వీడియో ఎందుకు ఇచ్చారంటే ముందు మొత్తం చెప్పింది దీనికోసమే. అతను వచ్చేసి సత్తి, ఇతని పేరు రవి, మేము 60లో కలిసి పనిచేసాం. సరే, ఇతనికి సంబంధించి అతను ఏమడుగున్నాడంటే, భగవద్గీతని కించపరిచేలాగా, భగవద్గీతని తక్కువ చేసేలాగా మీరు వీడియో పెట్టడం కరెక్ట్ కదా, అది ఆ వీడియో తీసేయండి అని చాలా పొలైట్గా మాట్లాడాడు ముందు అతను. Then ఇతను bithiri sathi alias Ravi ఏమనుకున్నాడు, నాకు ఇంత స్టార్డమ్ ఉంది, నా వెనక కొన్ని లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు, ఎవరో ఫోన్ చేసి నేనేదో తప్పు చేసినట్టుగా నన్ను బెదిరిస్తున్నాడు ఏంటి, నన్ను క్వశ్చన్ చేస్తున్నాడు ఏంటి, నన్ను హెచ్చరిస్తున్నాడు ఏంటి అన్నట్టుగా మరి అతను ఫీల్ అయ్యాడు, మరి ఏంటో తెలియదు. ఆ వాయిస్ కనుక వింటూ ఉంటే ఎక్కడో రవి కొంచెం కంట్రోల్ అయితే తప్పని నాకు అనిపించింది. అవతల వాళ్ళు ఏ పార్టీ నుంచి ఫోన్ చేయలేదు, ఎందుకంటే మీరు ఏ పార్టీ అని అడిగాడు, మేము ఏ పార్టీ కాదని అవతల చెప్పారు. మేము హిందూ ధార్మిక సంస్థకు సంబంధించి రాష్ట్రీయ వానర సేనకు సంబంధించి ఫోన్ చేస్తున్నాం, మీరు మీ ఛానల్లో వీడియోలు పెట్టిన దానిలో ఒక దానిలో భగవద్గీత సంబంధించి కించపరిచేలా పెట్టున్నారు, భగవద్గీత శ్లోకాలు ఏదో చెప్తూ ఫ్రెండ్స్కి అది హితబోధ చేస్తున్నట్టుగా, సో అక్కడ అభ్యంతరకరంగా అన్నట్టు తక్కువ చేసినట్టుగా ఉంది మాకు అన్నట్టుగా ఏదో చెప్పారు వాళ్ళు. Then Ravi వచ్చేటప్పుడు ఏం చెప్పాలి, సరే తప్పు అయిపోయింది నా వీడియో తీసేస్తాను నేను, లేదన్నప్పుడు అయ్యో మీరు వేరేలాగా ఉంటున్నారు అలా కాదండి దాని ఇంటెన్షన్ ఇది అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేయాలి అర్థమయ్యేటట్టు. నేను వీడియో తీసే ఉద్దేశం నాకు లేదు, బట్ అవతల వాళ్ళు వచ్చేసి ఆ వీడియో వల్ల ఇబ్బంది పడుతున్నారు. అప్పుడు నేనేం చేయాలి, ఆ వీడియోకి సంబంధించి అవతల వారికి అర్థమయ్యేలాగా నేను ఎక్స్ప్లెయిన్ చేయాలి. నేను ఎక్స్ప్లెయిన్ కూడా చేయకుండా నాదంతా కరెక్ట్గానే ఉంది, మీరు కావాలని టార్గెట్ చేస్తున్నారు, నన్ను కావాలని మీరు ఎవరో బెదిరిస్తున్నారు అని అన్నప్పుడు వేరే విధంగా వెళ్ళిపోయింది. అప్పుడు అది ఇక్కడ అలాగే అదే జరిగింది. అవతల వాళ్ళు అన్నారనమాట, ఇంకా మేము ఏ పార్టీ కాదు, మేము మిమ్మల్ని బెదిరించట్లేదు, వేరేది ఏమంటలేదు, మీరు భగవద్గీతను కించపరుస్తూ వీడియో చేస్తున్నది కరెక్ట్ కాదు, ఆ వీడియో తీయండి, అండ్ ఇంకోసారి ఇటువంటి చేయకండి, క్షమాపణ చెప్పండి అన్నట్టు మేము అని వాళ్ళు అన్నారు. దానికి bithiri sathi అన్నాడు, నేను హిందూ ధర్మం కోసం ప్రచారం చేశాను, నాకు ధర్మం అంటే ఏంటో తెలుసు, నేను హిందువునే, నేను శ్లోకాలు చెప్తా, నువ్వు చెప్తావని అన్నాడు. శ్లోకాలు చెప్పటం చెప్పకపోవడం అది కాదు, ఇక్కడ మీరు తప్పు చేశారు అంటాం, దానికి సమాధానం చెప్పండి అని అవతల అంటారు. ఇతను వచ్చి మరలా రవి ఏమంటాడు, నాకు సన్మానాలు కూడా చేశారు, శాలువలు కూడా చెప్పారు, సత్కారాలు కూడా చేశారు, బట్ ఇప్పుడు మీరేంటి ఎలా మాట్లాడుతారు, నా వెనక ఇంకా చాలామంది ఉన్నారు అని చెప్పేసి అన్నాడు. ఇప్పుడు నేను కూడా సత్కారం చేయాలా, సన్మానం చేయాలా? నువ్వు తప్పు చేస్తే మేము ఎందుకు చేస్తామంట, అందరిలాగా మేము ఉండం, నువ్వు చేసిన తప్పు మేముగా ఒప్పుకోం అని చెప్పి అతను మాట్లాడుతూ నీకు ఇతను మరి ఈగో హట్ అయిందో, నా వెనకాల ఎంతోమంది ఉన్నారని చెప్పేసి అనుకున్నాడు. లేదన్నప్పుడు 2023 ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యాడు. ఎవరు? రవి, హరీష్ రావు సమక్షంలో ఎక్కడో. ఇదే రవి bithiri sathi ముదిరాజుల సభ ఏదో పెడితే 2023 ఎన్నికలకి సంబంధించి 6 నెలల ముందు ఎప్పుడో ఈయన ఎవరు, ఈటల రాజేందర్, అతను కూడా ముదిరాజు అన్నట్టు, వాళ్ళంతా ముదిరాజులకు సంబంధించి ఆత్మగౌరవ సభ అన్నట్టు సికింద్రాబాద్లో పెట్టారు. అప్పుడు ఈ బీఆర్ఎస్ గవర్నమెంట్ కేసీఆర్కి సంబంధించి ఓ రకంగా దానిని టార్గెట్ చేసినట్టు అనొచ్చు, లేదంటే ఇప్పుడు ముదిరాజులకు అంత వాళ్ళు న్యాయం చేయలేదన్నట్టుగా ఈ రవి సత్తి మాట్లాడి ఉన్నాడు. Then ఆటోమేటిక్గా ముదిరాజులు అంతా ఏమనుకున్నారు, అరే మన సత్యరా మన వాటర్ అని చెప్పేసి అనుకున్నారు. అండ్ ఇంకా బీఆర్ఎస్ ఓట్లు ఎదురున్నా అనుకున్నారు. ఎక్కడ ఓట్లు పోతే అనుకున్నారు, ఈటల రాజేందర్ ఆల్రెడీ బీజేపీలో ఉన్నాడు కదా అని చెప్పేసి అనుకుని ఈ సత్తిని బీఆర్ఎస్లో అట్రాక్ట్ చేశారు. ఇంకా మరి అక్కడ ఏదో నాకు తెలీదు, అతను బీఆర్ఎస్ జాయిన్ అవుతున్నా కేసీఆర్కి ఓటేయండి అని చెప్పేసి అన్నట్టు కారు గుర్తుగా ఓటేయండి అంటే ఇంకా తర్వాత మళ్ళీ ఆ పార్టీలో ఉన్నాడో నాకు తెలియదు. సో ఇప్పుడు ఇతను అవతల వాళ్ళు ఎంతమందైనా రావచ్చు గాక, నేను చేసిన తప్పే కాదని అనుకున్నాడో, నన్ను కావాలని పార్టీ పరంగా అవతల టార్గెట్ చేస్తానని చెప్పేసి అనుకున్నాడో, లేకపోతే నా ఛానల్లో నాకు నచ్చింది నేను పెట్టుకుంటా, నీకు ఇష్టం ఉంటే చూడు, ఇష్టం పోతే వదిలేయి అని కూడా అన్నాడు. ఆ వేలో అన్నప్పుడు నార్మల్ అయితే ఓకే. ఇప్పుడు రామ్ గోపాల్ ఉన్నాడయ్యా, భూత్ సినిమాలే తెస్తాడు, ఆయన గొడ్లు ఎక్కుంటాడు, ఎదురు గొడ్లు ఒకటి తెస్తాడు తెలియదు, సినిమాలు చూపిస్తున్నాడు, నేను నచ్చితే చూడయ్యా, నచ్చకపోతే వదిలే, ఎవరు చూడమన్నాడు అంటాడు. అది వేరు. అది వచ్చేసి ఫిలిం ఛాంబర్ వాళ్ళు లేదన్నప్పుడు ఈ సర్టిఫికేట్ ఇచ్చి సెన్సార్ బోర్డు వాళ్ళు చూసుకుంటారు, ఈవెన్ పోలీసులు కూడా చూసుకుంటారు, మహిళా సంఘాలు వాళ్ళు కూడా చూసుకుంటారు, కానీ సినిమాగా చూసుకునేది ఆ ఇష్యూ. బట్ ఇక్కడ వచ్చేసి ఏంటి, భగవద్గీతకు సంబంధించి then Hindu సమాజం అంతా ఎలా చూస్తూ ఊరుకుంటారు, ధార్మిక సంస్థలు ఎలా చూస్తూ ఊరుకుంటే అలా మేము క్వశ్చన్ చేస్తామని చెప్పేసి అన్నారు. నీ పేరేంటి, కేశవరెడ్డి అని ఇతను క్వశ్చన్ చేస్తే అవతల వచ్చేసి అవును రవి ముదిరాజ్ అని చెప్పేసి అతను అన్నాడు. ఇక్కడ కులాల ప్రస్తావన అంటే చెప్పలేము, ఆ సంబంధమే లేదు. ఓన్లీ ఇద్దరు మనుషుల మధ్య జరుగుతున్న సంభాషణ. బిత్తిరి సత్తి అలియాస్ రవి అనే వ్యక్తికి హిందూ ధార్మిక సంస్థ అంటే రాష్ట్రీయ వానర సేన అనే వాళ్ళకి సంబంధించిన ఇష్యూ ఇది. సార్ నేను ఇంకా నీకు నచ్చింది చేసుకోపో, నన్ను ఏం చేయలేరు, నేను ఇలాగే ఉంటానట్టు bithiri sathi ఇండైరెక్ట్గా ఆ వేలోనే రఫ్గానే చెప్పాడు. ఇక అవతల ఉన్న వ్యక్తి వచ్చేసి కంప్లైంట్ కూడా రైజ్ చేశారు, సైబర్ పోలీస్ కంప్లైంట్ కూడా ఫైల్ అయింది. ఇక what next అనేది మనం చూద్దాం. సో వీడియో మెయిన్ మొదటి నుంచి ఇప్పటి వరకు నేను చెప్తుంది ఇదే, మీరు సోషల్ మీడియాలో యూట్యూబ్ రన్ చేస్తున్నారా, ఇన్స్టాగ్రామ్ అకౌంటా, లేదన్నప్పుడు ఫేస్బుక్కా, లేదన్నప్పుడు ఇంకేముంటాయి కదా, మీరు ఏది రన్ చేస్తున్నా మీ వెనుక 10 మంది ఉన్నాయి, 100 మంది ఉన్నాయి, 1,00,000 మంది ఉన్నాయి, కోటి మంది ఉన్నాయి. అంత మాత్రాన మీరు ఏది చేస్తే కరెక్ట్ అని అనుకోవద్దు. మీరు ఎవరిని పడితే వాడిని ఇష్టం వచ్చినట్టు అనటం అని కరెక్ట్ అని అనుకోవద్దు. మీరు ఏది చేసినా మిమ్మల్ని ఎవడు ఏం చేయలేడు అనుకోవద్దు. మీరు చేసిన తప్పో ఒప్పో ఎదుటివాడు క్వశ్చన్ చేస్తే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలంటే ఇవ్వండి, లేదనుకుంటే ఆ వీడియో తీసి అవతల పడేయండి. మీరు చేసిన తప్పని మీకు అనిపిస్తే ఆ వీడియో తీసేసి రీజెండర్ అన్నట్టుగా ఇది విషయం చెప్పి మరలా ఇవ్వండి. గతంలో నేను చేసిన వాటి సంబంధించి ఇలా కామెంట్స్ వచ్చినప్పుడు నేను ఓపెన్గా చెప్తున్నా, నేను నాకు తెలిసి ఒక 2-3 వీడియోలు తీసేసి ఉంటా. అందులో ఒక వ్యక్తికి సంబంధించింది, ఒక పార్టీకి సంబంధించింది, ఎవరో పనికి మనలో ఒకరికి సంబంధించింది. ఇక్కడ ఈ మూడింటి విషయంలో కూడా ఒక్కదానిలో మాత్రం నేను రాంగ్ ఇన్ఫర్మేషన్ పెట్టున్నా, అది కూడా అభ్యంతరకరంగా అసలు ఎక్కడా మాట్లాడాలి, రాంగ్ ఇన్ఫర్మేషన్ అన్నమాట. Then వాళ్ళు పాప నాకు చాలా వినమ్రంగా చెప్పారు, వాళ్ళు మెయిల్ కూడా పెట్టి చెప్పారు, అయ్యో అని చెప్పేసి నేను తీసేశాను. తర్వాత సింగర్ సునీతకి సంబంధించి కూడా ఆమె ప్రెగ్నెంట్ ఇష్యూ అని చెప్పి హడావుడి చేస్తూ ఉంటే నేను సునీత గారి సపోర్ట్గానే వీడియో చేశాను. బట్ సునీత గారి టీము వాళ్ళు మ్యాంగోస్ టీము అనుకుంటారు కదా, వాళ్ళ హస్బెండ్, then వాళ్ళ టీం వాళ్ళు నాకు, నా జర్నలిస్ట్ కదా సినీ జర్నలిస్ట్, నా ఫోన్ నెంబర్ తీసుకొని కాల్ చేసి అడుగున్నారు, సార్ మీరు సునీత గారి ఫేవర్గానే పెట్టారు, బట్ అసలు టాపిక్ వద్దని అనుకున్నాం సార్, తీసంటే ఓకే అండి తీసేస్తానండి, సునీత గారు మాకు గుంట్రామేనండి అని చెప్పి చక్కగా ఫ్రెండ్లీగా మాట్లాడి నేను తీసేశాను. ఇంకొకరిది వచ్చేటప్పటికి నేను పెట్టిన న్యూస్ కరెక్టే, బట్ అవతల ఉన్న వాళ్ళు మాకు నువ్వు తప్పుగా చెప్పావు అది ఇదంటూ హడావుడి చేయటం మొదలెట్టారు. అసలు ఏ టాపిక్ నాకే తెలియదు, నేను తీసి అవతల పడేస్తాను. ఆ తర్వాత కొద్ది రోజుల తర్వాత నాకు తెలిసింది ఏంటంటే నేను పెట్టిన న్యూస్ కరెక్టే, దానివల్ల అవతల ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది, అందువల్ల హడావుడి చేశారు. సో ఈ శివప్రసాద్ ఎప్పుడు తప్పు చేయడు, ఎక్కడన్నా పొరపాటు చేసి ఉండొచ్చు ఎక్కడో ఒకసారి, అది నేను సరి చేసుకున్నా. సో మీకు అర్థమవుతుంది ఏంటిది, రెస్పాన్సిబుల్గా ఉండాలి, అకౌంటబిలిటీ అనేది ఉండాలి. కింద కొన్ని కామెంట్ పెట్టినప్పుడు నేను వాటికి రెస్పాన్స్ ఇచ్చేటప్పుడు కూడా కొన్ని కామెంట్ నన్ను ఇబ్బందికరంగా ఉన్నా సరే నేను కొన్ని రెస్పాండ్ అవుతూ ఉంటాను. అలా రెస్పాన్స్ ఇచ్చినప్పుడు సార్ వాళ్ళ ఇంటెన్షన్ ఇది, మీరు వేరే విధంగా కామెంట్ పెట్టున్నారు, రిప్లై ఇచ్చున్నారని మరలా నాకు రిప్లై ఇస్తారు. నేను అప్పుడు అది చెక్ చేసుకొని కూడా అయ్యో అవునా అని చెప్పి మళ్ళీ కామెంట్ ఎడిట్ చేస్తాను. కొన్ని సందర్భాలు అసలు డిస్కషన్ అవుతుంటే అసలు కామెంట్ డిలీట్ చేస్తాను. అంటే నేను ఏం చెప్తున్నానంటే ఇది సమాజంలో మనమంతా కలిసిమెలిసి బతుకుతూ ఉన్నాం. అలాంటప్పుడు నేను తోపు, నేను తురుము, నాకు నచ్చింది చేస్తా, నచ్చకపోతే నువ్వే దొబ్బేసే, నేను ఇలాగే ఉంటా, తప్పండి. మళ్ళీ చెప్తాను, తప్పది. అందరితో కలిసి బతుకుతూ ఉన్నప్పుడు మనం మనకు నచ్చినట్టే ఉందాం, కానీ అవతలకి ఇబ్బంది పెట్టవద్దు. న్యూస్ ఛానల్లోనో లేనప్పుడు యూట్యూబ్ ఛానల్లో వీడియోలు పెడుతూ ఉన్నప్పుడు రాంగ్ ఇన్ఫర్మేషన్ వస్తే సరి చేసుకుందాం, లేదు పొరపాటు జరిగిందంటే ఎక్స్ప్లెనేషన్ ఇద్దాం, తేడాగా ఉందంటే వీడియోని తీసేద్దాం. అది పెద్ద మనిషి సంబంధించి పరువు ప్రతిష్టకు సంబంధించింది అంటే రీజెండర్ ఇద్దాం, నిజమేంటని చెప్తూ. ఇది పద్ధతి అంటే. ఇక bithiri sathi bhagavadgita సంబంధించి పెట్టినటువంటి వీడియో ఉంచాడో తీసాడో తెలియదు. ఈ రాష్ట్రీయ వానరసేన వల్ల అయితే వెనక తగ్గ ప్రసక్తి లేదని అంటూ ఉన్నారు. చూద్దాం ఎంతవరకు వెళ్ళిద్దో. సో వీడియో మెయిన్ ఇంట్రెస్ట్ మీకు అర్థమైంది కదా. పద్ధతిగా అయితే ఉండండి. మీ కామెంట్లు పెట్టే వాళ్ళతో కావచ్చు, మీరు వీడియోలు చేస్తున్నప్పుడు కావచ్చు, రీల్స్ చేస్తున్నప్పుడు కావచ్చు, అందులో మీరు పలికే పదాలు కానీ, తీసుకున్న కంటెంట్ కానీ, విజువల్స్ల విషయంలో కానీ.